ఓయ్ మీ అమ్మ కేకేస్తుందిరా, కేకేస్తుంది ఏంటో.
పొద్దున్న జరిగింది మొత్తం చెప్పేసి మా అమ్మకే.
చెప్పాను నువ్వే మరి ఎంత తిట్టాలి నన్ను.
ఏంటమ్మ కేకేసావంట?
ఏం పని తిట్టావు? రేపకని తిట్టావంటే ఏం పని తిట్టావు?
చెప్పేసింది పిత్రీలు.
మరి చెప్పదా?
ఏంది
ఇంటికాడ ఉంటే ఇంటికాడ ఉంటుంది అనుకుంటున్నా తప్ప ఇంటికాడ బోడు పనులు ఉంటాయి. గోదావరితోటి ఇద్దరు గోదావరితోటి పడతాం, ఇంట్లో పనులు చేసుకుంటాం. తిట్టొచ్చా?
నేనేం పనుల గురించి ఏం చెప్పలేదు.
అప్పుడే నువ్వు లేసావా? నీకు బాక్స్ కంగారులో నేనేమో మిషన్ కాడికి వెళ్ళాను ఈ లోపు. సర్లే బట్టలు వేద్దామని
డబ్బులు తీసుకుని బట్టలు ఎట్టమనేసేసి
ఆయన డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాడు కదా సాయంత్రం మాటలని, నేనేమో గొక్కుని చూడకుండా వేసేసాను మిషన్. దానికి పెద్ద సీరియస్ అయిపోయి తిట్టేశాడు.
డబ్బులు ఇవ్వకపోతే ప్యాంట్లో ఉంటాయి కదా, చూసుకోవాలిగా. డబ్బులు ఇచ్చాను నేను రాత్రి.
తెలుతువైతే ఎందుకు వేద్దే తెలవకేక వేసింది.
అయినా నేను తిట్టలేదుగా, అందులో డబ్బులు ఉంటే చూసావా అన్నాను నేను.
తిట్టకుండా ఎందుకు ఆడితే తిట్టాడని ఇక కాని తిట్టుకో. ఇంటికాడ ఉంటుంది అన్నమాట, దానికి బోడి పని ఉంటుంది, బోడి పని గోదావరితోటి.
నేను ఏం అనలేదు దాన్ని.
నువ్వు డబ్బులు తీసుకుని బట్టలు వేయాలి అక్కడ, లేదంటే డబ్బులు ఉన్నాయని చెప్పాలి. ఆ రెండిట్లో ఏది చేయకుండా దాన్ని తిడితే మట్టుకు వస్తుందేంటి? మనం చెల్లిని బావ తిడితే మనం ఊరుకుంటామా? అలాగే అది కూడా అంతేగా.
అందుకని కేకేసా? నేను తిట్టలేదు కానీ
తిట్టకుండా ఎందుకంటదే?
3 సార్లు వేసారు ప్యాంట్లో ఉండగా.
పెట్టదంట కూడెట్టదంట ఎట్టుకుని తిను నువ్వు కానీ.
పెట్టకపోతే మానే, నేనే పెట్టి తిట్టను.
మరి తిడతాం నీ వంతే, పెట్టించుకుంటాం నీ వంతే. పెట్టక మానే, తిట్టకుండా ఉంటాడు రేపు నుండి.
పెడతాం మానేస్తే తిట్టం మానేస్తారా? ఇది
మరి ఆ పని తిడుతున్నావో
ఎక్కడ
సచ్చేలా గోదావరితోటి ఇద్దరు గోదావరితోటి పడుతుంది. ఆ గోదావరి ఏమైనా కుదురు ఉండే పిల్లలే అంటే
డబ్బులు ఉన్నాయి అన్నాను.
తిట్టకుండా తిట్టావనేది ఆమె అబద్ధం ఆడదు. తిట్టుకో, కాని తిడితే తిట్టవు లేదు ఈ ఆటకి.
సర్లే అయితే మీరు అన్నం పెట్టరు, నేనే పెట్టుకున్నా.
పెట్టుకు తింటమే, దానికి మనసు ఎప్పు పెడతానంటే పెడితే అంటే పెట్టుకు తిను.
అయితే మొత్తం మీద నీ ఎదురు ఒకటా?
ఒకటి అంటే నువ్వు తిడతాం వల్ల నీ ఇప్పుడు నీకు పెట్టపోతాం అది, లేకపోతే ఎందుకు పెట్టదు?
ఏమంత తిట్టేశాడని పిత్తి అంటే చెప్పేశావు అంత కోపంగాన. మీ అత్తగారు కూడా ఆ వర్షం మాట్లాడతాను లేచి కూడాడుతూ మానేసి వెళ్ళు వెళ్ళిపెట్టు.
పొద్దున్న నువ్వు అడిగావా?
అడుగుతాను, ఏం తప్పు అన్నాడని నేను అడగను.
ఎంత తప్పు అన్నాడా? ఎంత సీరియస్ అయిపోయాడు?
ఏం సీరియస్ అయ్యాడు, వెళ్ళేసి కూడట్టు.
పెట్టను నేను.
అయ్యా
పెడితే నువ్వు పెట్టి వెళ్ళి.
నేను ఎడతాను కానీ వెళ్ళు. యా నువ్వు పెళ్ళాను అయ్యి ఉండి నువ్వేం ఎడతావేంటి, నువ్వు వెళ్ళు. చాడీలు చెప్తానికి అయితే ఉన్నావా నువ్వేటి?
పొద్దున్న నువ్వన్నా అడగలేదు కానీ
అడుగుతాను, ఏం తప్పు అన్నాడని నేను అడగను.
అలా చూసింది కానీ అడగలేదు కానీ ఇప్పుడు చెప్తుంది చూడు.
అడుగుతాను, ఏం తప్పు అంటే అడగను నేను. తప్పు ఏమనలేదు కదా. అడిగాడు, ఇదంటే తడిపేసావు డబ్బులు చిరిగిపోతే ఏం చేస్తావా అన్నాడు. అది కోపం వచ్చేసిందా నీకు? ఆ కోపానికి కావాలి చెప్పేసావా?
చెప్పరు,
చెప్తావు, వెళ్ళిపెట్టు.
పెట్టను నేను.
నేను అడుగుతానులే,
మళ్ళీ తిట్టొద్దని చెప్పు మరి.
అడుగుతానులే ఈ బిరగ తిడితే వెళ్ళు.
పెడతాను, ఎప్పుడు తిట్టొద్దని చెప్పు.
నువ్వు తిట్టగరా ఆ పిల్లని
నేను అత్తమాల తిడతాను పనా పొద్దున్న కూడా తిట్టలేదు, తిట్టానని
చెప్పేసింది,
మిమ్మల్ని అందరినీ నమ్మించింది.
నమ్మించింది. నమ్మించి ఇప్పుడు కూడెడతాం మానేసింది.
దా అన్నం పెడుతున్నాను.
ఆయన కూడా తిట్టాను.
తెచ్చాను మంచి చిరాకు ఇక్కడ చిరాకు రిటర్న్ తెచ్చి పోయి కూరలో కూరలో పునుకు బుక్కులు. ఇదిగో పప్పు, తోటకూర, పచ్చడి, వాళ్ళకూర, సాంబారి. ఇది మన ఇంట్లో వండాను.
ఏ నచ్చితే అవి వేసుకో, వాళ్ళ కూర బాగుంది వేసుకో. నేను తినేసాను. అయితే తిని
వాళ్ళ కూర కొద్దిగా.
అక్కడే ఉందిగా, వేసుకు తిను. నేను మంచాలు గట్ట సర్దుతున్నా.